Rakesh Tikait ఈయన రైతు సంఘాలకు సంబంధించిన సోకాల్డ్ నాయకుడు. ఇక్కడ రైతుల పేరిట జరిగేటటువంటి నిరసనలు, వాటి అల్లర్ల వెనుక ప్రధానంగా ఈయనే ఉంటాడు. ఇతని మీద ఇలాంటి ఎలాంటి యాక్షన్స్ తీసుకునే సాహసం చేయట్లేదు కేంద్ర ప్రభుత్వం. ఆదిలోనే తుంచివేసేసి ఉంటే ఈరోజు వీళ్ళింత హైప్లో ఉండేవాళ్ళు కాదు. కానీ ఏంటో మరి అన్నీ చూసి చూడనట్లుగా వ్యవహరిస్తూ ఉంటుంది కేంద్రం. రైతుల డిమాండ్లను నెరవేర్చుకుంటే కన్వర్ యాత్ర తర్వాత పెద్ద ఎత్తున నిరసనలు తెలుపుతామని భారతీయ కిసాన్ యూనియన్ రాకేష్ టికాయత్ కిసాన్ యూనియన్ అధ్యక్షుడు రాకేష్ టికాయత్ హెచ్చరించారు. రైతుల సమస్య పరిష్కారానికి ఒక బలమైన సంస్థ అవసరమని అభిప్రాయపడ్డారు. బీకేయూ ఆధ్వర్యంలో నాలుగు రోజుల పాటు నిర్వహించినటువంటి హరిద్వార్ కిసాన్ కుంభ్ ముగింపు సభలో ఆయన ప్రసంగించారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై ఐదు కిసాన్ భవన్లను నెలకొల్పాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. రైతుల ప్రయోజనాలను పరిరక్షించేందుకు ఐక్య పోరాటాలు ఎంతో అవసరమని నొక్కి చెప్పారు. ఇక ఎంఎస్పీ కనీస మద్దతు ధరను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. అంతేకాక పటిష్టమైన భూసేకరణ చట్టం, మూడు వ్యవసాయ బిల్లుల ఉపసంహరణ, మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాలను కేంద్ర ప్రభుత్వానికి గుర్తు చేశారు. వీటిని వెంటనే అమల్లోకి తేవాలని సూచించారు. అలాగే యువతకు సంబంధించిన సమస్యలపై స్పందిస్తూ అగ్నివీర్ పథకాన్ని రద్దు. ఇప్పుడు రైతుల గురించి మాట్లాడాడు, రైతు సంఘాల నాయకుడు అనుకుంటే ఓకే, మళ్ళీ అగ్నివీర్ గురించి ఎందుకు? ఈయన పొలిటీషియనా, రైతు సంఘాల నాయకుడా? ఇక్కడే అర్థం చేసుకోవాలి మనం. సో అగ్నివీర్ పథకాన్ని రద్దు చేయాలని పిలుపునిచ్చారు. వీరిని భద్రతా దళాల్లో చేర్చాలని తెలిపారు. యువత ఫిర్యాదులను పరిష్కరించడానికి యువ కమిషన్ను ఏర్పాటు చేయాలని పేర్కొన్నారు. అలాగే ఎంఎస్పిని వెంటనే అమలు చేయాలంటే ఏ ఏ పంటకు ఎంఎస్పి అమలు చేయాలి? ఒక ఎంఎస్పి క్రియేట్ చేయబడితే అది మారకుండా ఉంటుందా? కాలానుగుణంగా దాని రేట్లు మారుతూ ఉంటాయి కదా, బేస్డ్ ఆన్ the demand, ఉత్పత్తి వాటి బట్టి మారుతూ ఉంటాయి. ఎంఎస్పి అంటే దేనికి పర్టిక్యులర్గా అన్ని పంటలకి ఎంఎస్పిని ఫిక్స్ చేయాలంట. Is it possible in a short term way? అవ్వదు. అలాగే రైతులకు పెన్షన్ పదివేలు ఇవ్వాలంట. వీళ్ళ డిమాండ్లు రైతులకు పెన్షన్. ఏ రైతులు అసలు? దేశంలో ఇంకెక్కడ రైతులు లేరు. హర్యానాలో కొంతమంది, ఆ పంజాబ్లో కొంతమంది వచ్చి వీళ్ళే కాస్ట్లీ ట్రాక్టర్లు ఉంటాయి, వాహనాలు ఉంటాయి, ఈ పేద రైతులకి న్యాయం చేయాలంట. మొత్తం ఆ సరిహద్దుల్లో విధ్వంసకరమైనటువంటి చర్యలకు పాల్పడతారు. రాజధాని నడి ఒడ్డులో నిలబెట్టేస్తారు వాహనాలు. ప్రజలకు సంబంధించినటువంటి నిత్యమైన నిత్యవసర నిత్య పనులు ఉంటాయి కదా, వాళ్ళకి ఆటంకం కలిగిస్తారు. రైతులకు సంబంధించిన ఇంప్రెషన్నే పోగొట్టారు వీళ్ళంతా. వీళ్ళు ఏమన్నా అంటే రైతులు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని మనల్ని అంటారు. అసలు రైతులు అంటే ఎవరు? పొలిటికల్గా అండ్ భారతదేశాన్ని యొక్క శాంతి భద్రతల్ని విషమ పరిస్థితుల్లోకి నెట్టివేసే వాళ్ళు రైతులు ఎలా అవుతారు? సూటి ప్రశ్న. అసలు వీరి డిమాండ్లు ఏంటి? వీరి డిమాండ్లను ఒకసారి పరిశీలించి చూడండి. ఇన్ని గొంతెమ్మ కోరికలను కోరి అవి నెరవేర్చలేదని చెప్పి ఆ సాకుతో రోడ్ల మీదకి వచ్చేస్తామంటే ఎట్లా? సో తాజాగా రాకేష్ టికాయత్ చేసిన కామెంట్స్ ఇవి. మరికొన్ని వార్తల్లోకి వెళ్దాం. ఇంకో వార్త ఏంటంటే,